కనాను యాత్ర ఇది సీయోను యాత్ర, ఐగుప్తు విడిచిన విశ్వాసయాత్ర, ఐగుప్తు విడచిన విశ్వాసయాత్ర. కనాను యాత్ర ఇది సీయోను యాత్ర. ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, ఫరో సైన్యము వెనక తరుముతుంది. ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, ఫరో సైన్యము వెనక తరుముతుంది. యేసు వైపు చూడగా ఆయనను వేడగా, యేసు వైపు చూడగా ఆయనను వేడగా, ఫరో సైన్యము ఆగినది, ఎర్ర సముద్రం పాయలైనది. ఫరో సైన్యము ఆగినది, ఎర్ర సముద్రం పాయలైనది. కనాను యాత్ర ఇది సీయోను యాత్ర. లోకములో విశ్వాసికి శ్రమ తప్పక కలుగును, సాతానుడు విడువక శోధింపక మానడు. లోకమును జయించిన యేసు మనకు ఉన్నాడు. లోకమును జయించిన యేసు మనకు ఉన్నాడు. జయ జీవితమును తప్పక దయచేయును, జయ జీవితమును తప్పక దయచేయును. కనాను యాత్ర ఇది సీయోను యాత్ర, కనాను యాత్ర ఇది సీయోను యాత్ర.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు పక్షాన ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రీతిగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి ప్రభువు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మీతో పాటు పంచుకోవాలని దేవుడు ఈ రీతిగా ఈ సమయాన్ని ఇచ్చాడు. అందును బట్టి కొద్ది మాటలు మనము ధ్యానం చేసుకుందాం. మీరందరూ ఈ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మీరు శ్రద్ధగా వినాలని ప్రభు పేట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము మనము ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించుడి. పౌలు రోమా సంఘానికి ఈ యొక్క పత్రిక రాస్తూ ఆయన ఒక స్పష్టమైన కొన్ని మాటలు ఇక్కడ చెబుతూ ఆసక్తిని గూర్చి తెలియజేస్తూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడంటే, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువుని సేవించుడి అని మాట్లాడుతూ ఉన్నాడు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి ప్రభువా, ఈ వాక్యం మా మధ్యలో ఉంచినందుకు కృతజ్ఞతలు. వాక్యం నీది, వాక్యం అంటున్నా నీ బిడ్డలందరిని బట్టి మీ కృతజ్ఞతలు. నీ పిల్లలతో మీరే మాట్లాడండి. నీ మాటలు వినగలిగే చెవి, గ్రహించే హృదయం నీ బిడ్డలకి దయచేయండి. ఈ సమయాన్ని మీరు మాకు ఇచ్చినందుకు మీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసయ్య దివ్యనామమున అడిగి వేడుకొనుచున్నా మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము ఈ వాక్యాన్ని చాలా శ్రద్ధగా చూసినట్లయితే నేటి దినాల్లో ఆసక్తి విషయంలో మాంద్యులుగా ఉన్నారు, అంటే మందమతి కలిగిన వారుగా ఉన్నారు అని పౌలు స్పష్టంగా ఈ పత్రిక ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. క్రైస్తవ్యంలో క్రీస్తుని కలిగిన వారు దేవుని విషయంలో ఉన్న ఆసక్తి విషయంలో ఆ మందమతి కలిగిన వారుగా, మాంద్యులుగా ఉన్నారు. అయితే మీరు అలా కాక మీరు ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించాలి. ఈనాడు ఎటువంటి తీవ్రత కలిగి మనుషులు ఉంటున్నారంటే, ఈ లోక సంబంధమైన తీవ్రత ఉంది, ఆర్థికపరమైన తీవ్రత ఉంది, ఆ ఆరోగ్యపరమైన తీవ్రత ఉంది. కానీ ఆత్మయందు తీవ్రత మనిషికి ఉండడం లేదు. మన ఆత్మీయ జీవితంలో ఆత్మయందు తీవ్రత గలవారమై ప్రభువుని సేవించేవారమై ఉండాల. రోమా పత్రికలో అదే ఒక మాట చూద్దాం. పదో అధ్యాయము మొదటి నుండి చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం మొదటి నుంచి. సహోదరులారా, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయు ఉన్నవి. వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. ఇక్కడ మనము చూసినట్లయితే పౌలు ఇశ్రాయేలీల గురించి ఏం మాట్లాడుతున్నాడంటే, వారు రక్షణ పొందాలి, ఇస్రాయేలీలు రక్షణ పొందాలని నా ఆశ ఉన్నది. అయితే వారిని గూర్చి నేను ప్రార్థన చేస్తున్నాను. అయితే వారి గురించి నేను ఒక విషయం నేను చెప్పగలను, ఎందుకంటే వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను అంటూ ఏమంటున్నాడంటే, అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు అంటాడు. ప్రియులారా, ఈ దినాల్లో దేవుని గూర్చిన ఆసక్తి మనందరికీ ఉంది. అందుకని మనం దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నాము, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనలు చేస్తున్నాం. కష్టం వచ్చినప్పుడు ప్రతి విషయంలో కూడా ఆ అంత ఆసక్తి ఉన్నప్పటికీ మన ఆసక్తి నిజంగా జ్ఞానానుసారమైనదా కాదా అనే ప్రశ్న మనము వేసుకోవాలి. ఎందుకని అంటే ఇక్కడ వారు దేవుని నీతి ఎరుగక తమ స్వనీతిని స్థాపింప బూనుకొనుచున్నారు, దేవుని నీతికి లోబడలేదు అంటున్నారు. స్వనీతిని వారు కలిగి స్వనీతిని ప్రకారము జీవిస్తున్నారు, కానీ దేవుని నీతి ఏమిటో వారు ఎరగని స్థితిలో ఉన్నారట. ఇశ్రాయేలీలు నాటి దినాల్లో వారు దేవుని మీద ఆసక్తి గలవారే, కానీ వారు దేవుని యొక్క ఆసక్తి, వారు దేవుని మీద ఉంచిన ఆసక్తి జ్ఞానానుసారమైనదిగా కనబడటం లేదు. ఎందుకంటే వారి స్వనీతిని వారు స్వనీతి కలిగి జీవిస్తున్నట్లుగా మనము చూడవచ్చు. ఆనాడు ఇశ్రాయేలీల ప్రయాణం కూడా అలాగే కొనసాగింది. దేవుడు చే ఎన్నో అద్భుత కార్యాలు వారి జీవితాల్లో వారు చూసినప్పటికీ కూడా ఇశ్రాయేలీల యొక్క ఆ కనాను ప్రయాణం చేస్తున్న దినాల్లో వారు దేవుని యందు ఆసక్తి గలవారే కానీ వారు స్వనీతి గలవారు కనుక ప్రతిసారి తిరుగుబాటు చేస్తున్నట్లుగాను లేకపోతే లోకపరమైన వాటి కొరకు ఎదురు చూస్తున్నట్లుగాను మనం చూడవచ్చు. అందుకనే ఈ దినంలో ఇప్పుడు ఈ సమయాల్లో మన ఆసక్తి దేని కొరకై ఉంది? మనం ఏ విషయంలో ఆసక్తి కలిగి ఉన్నామో? దేవుని విషయంలో ఆసక్తి కలిగి ఉన్నామా? దేవుని యొద్ద ఏదో దొరుకుతుంది అనే ఆసక్తి కలిగి ఉన్నామా? ఎటువంటి ఆసక్తి కలిగి ఉన్నామో మనమందరము పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము చూస్తూ ఉండగా ఆ దేవుని యొక్క రాకడ అతి సమీపముగా ఉన్నది. కాబట్టి మనమందరం సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఇంకొక మాట చూద్దాం. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో పదమూడవ వచనంలో మనము చూసినట్లయితే ప్రభు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరం చేసుకుని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకునినవి. దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే ప్రజలందరూ నోటి మాటతోనే ఆయన యొద్దకు వస్తున్నారట, అలాగే పెదవులతోనే దేవుణ్ణి ఘనపరుస్తున్నారు. ఎందుకు మనం ఎన్ని పాటలు పాడగలం? మంచిగా దేవుని గూర్చిన పాటలు ఎన్నో పాడగలుగుతాం. అయితే నిజంగా ఆ పాటలో ఉన్న భావానికి తగినట్లు మన ప్రవర్తన ఉందో లేదో మనము సరిచేసుకోవలసిన సమయం వచ్చింది. ఇక్కడ వారి హృదయము నాకు దూరము చేసుకుని ఉన్నారు, నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకునినవి. నిజంగా నీ భక్తి నీ నీ ఇష్టానుసారమైన భక్తిని చేయగలుగుతున్నావా, లేకపోతే వాక్యానుసారమైన భక్తిని చేస్తున్నావా లేదా అనేది ఈరోజు మనం పరిశీలించేసుకోవాలి. ఎందుకంటే వాక్యానుసారమైన భక్తి వేరు, మానవుల పద్ధతులను బట్టి చూపించే భక్తి వేరు. మానవుల యొక్క పద్ధతులను బట్టి భక్తి ఎలా ఉంటుందంటే, దేవునికి ప్రాధాన్యతను ఎప్పుడైనా ఇవ్వచ్చు. నీ పనులు లేకపోతే నీ పరిస్థితులు అన్నిటిని బట్టి అప్పుడు దేవుని మీద ఆధారపడే పద్ధతులు మానవుల పద్ధతులు. కానీ వాక్యం ఏం నేర్పిస్తుందంటే, దేవుడికి ఇచ్చే ప్రాధాన్యత అంటే ఏంటంటే నీవు వాక్యానుసారంగా నడుచుకోవటమే దేవునికి ఇచ్చే ప్రాధాన్యత. మనమందరం వినేవారంగా ఉంటున్నాం, వాక్యం వినేవారంగా ఉంటున్నాం, కానీ వాక్యానుసారంగా నడుచుకునే వారంగా మనము లేం. ఈ దినాల్లో వాక్యానుసారంగా నడుచుకునేవారు కావాలి. ఆ రీతిగా మనం మారాలి. అదే దేవుడి యొక్క ఉద్దేశమై ఉన్నది. నీ ఆసక్తి దేని విషయమై ఉన్నది అనేది మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఆత్మయందు తీవ్రత కలిగి మనం ఉండాలి. ప్రభు ఓ మాట చెప్తాడు కదా, మత్తయి సువార్తలో ఆరో అధ్యాయము చూసినట్లయితే ముప్పై ఒకటో వచనంలో అంటాడు, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడు, రేపటి దినం దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలు. దేవుని యొక్క వాక్యం స్పష్టంగా దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అనే చింతించవద్దు అంటూ ఉన్నాడు. ఎందుకంటే ఈ దినాల్లో ఆ ప్రతి మనిషి యొక్క చింత ఏమిటంటే ఆర్థిక పరంగా ఎలా మా పరిస్థితులు, అప్పులేంటి, లేకపోతే అయ్యో ఉద్యోగం ఉంటుందో ఉండదో అనే భయం, భయాందోళన, ఎప్పుడు లోకపరమైన చింత ఎక్కువ కలిగి ఉంటారు. అందుకనే దేవుడు ఏమన్నాడంటే, మీరు ఎప్పుడైనా ఆకాశ పక్షులను చూడండి, అవి ఎప్పుడైనా పంట విత్తడం కానీ కొయ్యటం కానీ మీరు ఎప్పుడైనా చూసారా? అవి నిశ్చింతగా ఉంటాయి, ధైర్యంగా ఉంటాయి. అవి ఆహారం వెతుక్కోవటానికి వెళ్ళినప్పుడు దేవుడు వాటికి ఆహారాన్ని సమకూరుస్తున్నాడు. అలాగే మీ జీవితంలో మీరు పనిచేసేటప్పుడు మీరు శ్రద్ధగా చేయండి, ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. అంతేగాని దేవుని యొక్క సన్నిధిలో మనము పని కోసమే పుట్టినట్లు, లేకపోతే ఏదో లోకంలో ఉన్న వాటి గురించే ప్రతి విషయంలో మనం దాని గురించి చింతపడే వారంగా మనము ఉండకూడదు. ఈ దినాల్లో ప్రార్థనలో కూడా అదే కదా, ఏం కావాలి మనకి ప్రతి విషయం ప్రార్థన కూడా అదే. ఆ ప్రార్థన చేసేటప్పుడు కూడా ఇంకా కొంచెం ఆర్థికంగా ఎదగాలి, ఇంకా ఆ పూరిల్లో ఉంటే రేకుల షెడ్డు, రేకుల షెడ్లో ఉంటే మంచి డాబా స్థితికి వెళ్ళాలి, లేకపోతే డాబా బిల్డింగ్ నుంచి ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలి. ఏ కాడికి మన ప్రార్థనలన్నీ ఇవే కదా. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన నీతిని ఆయన రాజ్యమును మొదట వెతికినట్లయితే మీకేం కావాలో వాటిని దేవుడు సమకూరుస్తాడు. ఆయన నీతి, ఆయన రాజ్యం ఏమిటి అంటే వాక్యానుసారంగా నడుచుకోవడమే ఆయన నీతి. ఎవరైతే వాక్యానుసారంగా నడుచుకుంటారో ఆయన నీతిని చేస్తున్నారని అర్థం. మనము వాక్యానుసారంగా నడుచుకునే వారమే ఉండాలి. నీ తోటి వారితో నీ మాట్లాడే విధానం, అక్కడ దేవుడు దేవుని విషయము నీవు ఆసక్తి కలిగి ఉండాలి అంటే ప్రభువుని నువ్వు సేవించడం అంటే అర్థం ఏంటంటే, నువ్వు ఎదుటి వారితో మాట్లాడినప్పుడు నీ మాటలు చాలా మంచివిగాను, స్పష్టమైనవిగాను, కల్మషం లేనివిగాను ఉండాలి. మన అబద్ధాలు మాట్లాడతాం చాలామంది మనవారితోనే. అలాగే మాట్లాడేటప్పుడు ఎదుటి వారిని ఎప్పుడు దూషించే మాటలే మనకు ఎక్కువ వస్తూ ఉంటాయి కదా. ఇక్కడ నలుగురు కూర్చున్నారనుకోండి, ఆ మధ్యలో లేని వ్యక్తి గురించి మనం ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం. ఇది దేవుని యొక్క వాక్యానుసారమైనది కాదు. కొండెములాడవద్దు అని దేవుని వాక్యం చెప్తుంది. అబద్ధములాడవద్దు, అబద్ధమును ప్రేమించి దాన్ని జరిగించేవాడు దేవునికి ఇష్టడు కాదు అని దేవుని వాక్యం చెప్తుంది. చాలామంది అబద్ధాలను ఎక్కువ ప్రేమిస్తూ ఉంటారు కదా. చిన్న చిన్న అబద్ధాలు కదా. ఇంట్లో మనం ఎవరైనా వచ్చి అప్పులో వచ్చినప్పుడు ఇంట్లో ఉండి కూడా లేరు అని చెప్పుకోవడం కదా. మరి మనం ప్రార్థనకు వెళ్ళే వాళ్ళం కదా, భక్తిని నేర్చుకున్న వారం కదా. అటువంటి అబద్ధాలు అవి మనకి చిన్నవిగా కనపడతాయి, కానీ దేవుని యొక్క దృష్టిలో అది సరి అయినది కాదు. ప్రియులారా, నిజంగా దేవుని గూర్చిన ఆసక్తి విషయంలో మనం మాంద్యులమైపోతున్నాం అంటే మనుషుల పద్ధతులను బట్టే మన భక్తిని నడుస్తుంది కానీ దేవుని యొక్క చిత్తం ఏమిటో, జ్ఞానానుసారమైనదా కాదా అనేది మనము తెలుసుకోలేకపోతూ ఉన్నాం. కాబట్టి ఆత్మయందు తీవ్రత ఉండాలి. శరీరము ఈ లోకంలో ఈ దేహం ఎలాంటిదంటే మనము ప్రతి సందర్భంలో మనల్ని మనమే మంచి వాళ్ళగా చూపించుకోగలుగుతాం. ఎందుకంటే ఈ స్వనీతి ఎక్కువ ఉంటుంది దేహానికి, కానీ లోపల నేను అనే ఆత్మ స్వనీతిని ఇష్టపడతాం. అందుకని ఆత్మలో తీవ్రత ఉండాలి. అందుకనే మనల్ని మనము ఎప్పటికప్పుడు సరిచేసుకునే వారమై ఉండాలి. ఈ దినాల్లో మనము ఎలా మన భక్తిని చేస్తున్నాం అనేది మనము పరిశీలించుకునే వారమై ఉండాలి. కొరింథీ రెండవ పత్రిక పదమూడో అధ్యాయంలో ఐదో వచనం, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించి చూచుకొనుడి, మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలోనున్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా. ఇక్కడ ఏమంటున్నాడంటే మీ విశ్వాసం, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూసుకోమంటున్నాడు. మనల్ని మనమే పరీక్షించుకోవాలి. మనం విశ్వాసం కలిగిన వారంగా ఉన్నామా? మనం ఎటువంటి విశ్వాసం కలిగి ఉన్నాం? మనం ఎలాంటి ఆ ఆత్మీయ జీవితం కలిగి ఉన్నాం? మనం నిజంగా ఆత్మయందు తీవ్రత కలిగి ఉన్నాం, ఆసక్తిలో ఉన్నామా? మనం ఎటువంటి ఆసక్తిని చూపిస్తూ ఉన్నాం అనేది మనల్ని మనమే పరిశీలన చేసుకున్నాం. మ్యాక్సిమం క్రిస్టియన్లు కదా బైబిల్ మ్యాక్సిమం ఎవరు చదవరు. చాలా తక్కువ మంది బైబిల్ చదివే వాళ్ళు ఉంటారు. ఎక్కువ మంది బైబిల్ మోసుకెళ్ళే వాళ్ళే ఉంటారు, కానీ బైబిల్ గ్రంథాన్ని చదివే వాళ్ళు ఎవరు ఉండరు, చాలా తక్కువ మంది. ఎందుకంటే మేము చూసి చాలామందిని చూసాం, ఆ బైబిల్ నలగదు అసలు. బైబిల్ ఎలా కొన్నారో, కొన్నప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది. కొంతమంది బైబిల్లో అయితే దుమ్ము పట్టేసి ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఆ ప్రార్థనకి వెళ్ళే సమయంలోనే బైబిల్ తీస్తారు, ప్రార్థన అయిపోయిన తర్వాత మళ్ళా బైబిల్ అటక మీద పెట్టేస్తారు. ఇలాంటి భక్తి వల్ల దేవుడు ఏం మెచ్చుకోడు మనల్ని. అది అది మనుషుల జ్ఞానమును బట్టి వచ్చేదే. అంటే ఏదో ఆదివారం సెలవు కాబట్టి ఆ రోజు ప్రార్థనకు వెళ్ళాలి, ఇది మనుషుల యొక్క జ్ఞానమును ఆధారము చేసుకునే భక్తి. కానీ ఇది నిజంగా ఆత్మయందు తీవ్రత కలిగి ఆసక్తి విషయంలో మన ప్రభువుని సేవించే వారమై లేము అని అర్థం. నిజంగా నువ్వు దేవుణ్ణి సేవించాలంటే నిజంగా నీ విశ్వాసం నీ జ్ఞానానుసారమైనదా లేకపోతే వాక్యానుసారమైనదా మనల్ని మనము పరిశీలించుకోవాలి, శోధించుకోవాలంట. మనల్ని మనమే పరీక్షించుకోవాలి. నిజంగా మన విశ్వాసం ఎలాంటిది? ఏదైనా కష్టం వస్తే అప్పుడు దేవుడు గుర్తొస్తాడు మనకి కదా. చాలామంది అలాగే ఉన్నారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా శోధన వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు అప్పుడు ప్రార్థన, ఉపవాసాలు ఎక్కువగా గడపడానికి ఇష్టపడతారు. అసలు జరగలేదనుకోండి మరలా నిష్ఠూరం ఆడతారు.
దేవుడు నేర్పించింది నీ స్వస్థత గురించో లేకపోతే నీ ఆర్థిక పరిస్థితుల గురించో ఆయన భక్తిని నేర్పించలేదు. నీకేం కావాలో తెలిసిన దేవుడు ఆయన. నీకేం అవసరం ఆయనకి తెలుసు. నీ మనసు ఆయన ఎరుగును. నువ్వు కష్టాల్లో ఉన్నావో, నువ్వు వేదనలో ఉన్నావో, అవమానాలు పడ్డావో, నిందలు పడుతున్నావో, ఒంటరిగా ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో నిన్ను చూస్తున్న దేవుడు కదా ఆయన. అలాంటి దేవుని విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి. కానీ ఎప్పటికీ ఈ లోకపరంగా ఎలా బతుకుతున్నాం, ఎలా తింటున్నాం, ఎలా ఉంటున్నాం అనే ఇటువంటి ఆసక్తి కలిగి ఉంటే మన ఆత్మీయ జీవితంలో ఏ మార్పు రాదు. అది నిజమైన విశ్వాసం కాదు. అది కాదు ఆసక్తి అంటే. అందుకని మనం ఆసక్తి విషయంలో మాంద్యులు కాకుండా ఆత్మయందు తీవ్రత గలవారమే ఉండాలి. ఆత్మయందు తీవ్రత లేకపోతే మనం ఆత్మీయ జీవితాన్ని కోల్పోయేవారమే ఉంటాం. ఇంకో మాట ఉంటుంది, కొరింథీ మొదటి పత్రిక రెండో అధ్యాయము మూడో వచనం చూసినట్లయితే నాలుగో వచనం చూద్దాం. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడినను, సువార్త ప్రకటించినను, జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములని వినియోగించుతుంది. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు, మనం ఏం నేర్చుకోవాలంటే మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక మీ విశ్వాసం ఏం ఆధారం చేసుకోవాలంటే దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండాలి. దేవుని శక్తి ఎందులో ఉంది? వాక్యమే దేవుని శక్తి అయ్యింది. వాక్యమును ఆధారం చేసుకోవాలి కానీ మనకు అనిపించినవి ఆధారం చేసుకుని అది భక్తి అనుకోకూడదు. ఎవరో చెప్పినవి, ఎప్పుడో మనం చిన్నప్పటి నుండి నేర్చుకున్నవి, ఇవి వాక్యంలో లేని వాటిని నేర్చుకొని అది విశ్వాసానికి ఆధారం చేసుకోకూడదు. కానీ దేవుని శక్తి దేవుని వాక్యములో ఉంది. ఆ వాక్యములో ఉన్న శక్తిని ఆధారము చేసుకొని మనము విశ్వాసము గలవారమై ఉండాలి. ప్రియులారా, మీరు చూడండి, ఇశ్రాయేలీలు ప్రయాణం చేసేటప్పుడు ఐగుప్తు దేశంలో వాళ్ళు ఏం నేర్చుకున్నారో అవే వారి వారి యొక్క మనసులో ఉండిపోయినాయి. అందుకనే వారు ఆ అరణ్యంలోకి వచ్చే ముందే ఆ ఎప్పుడైతే ఆ ఎర్ర సముద్రం దగ్గరికి అడుగు పెట్టారో, ఫరో సైన్యం వెనక వెంటబడుతూ ఉన్నప్పుడు వారు భయాందోళన చెంది మోషే మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఇదిగో ఐగుప్తు దేశంలో మాకు సమాధులు లేవనుకున్నాం, అక్కడ నుండి ఇక్కడ తీసుకొచ్చావు, ఇప్పుడు మమ్మల్ని ఇక్కడ చంపేస్తారు అని వారందరూ తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. దేవుడు చేసిన ఎన్నో అద్భుతాలు చూసిన వాళ్ళు అక్కడ తిరుగుబాటు చేశారు. దేవుడు అక్కడ ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేయబడిన తర్వాత అదొక అద్భుతం అనమాట. సృష్టి యావత్తు ప్రారంభమైన అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలాంటి ఒక అద్భుతాన్ని ఇస్రాయేలీలు కానీ మనం కానీ ఎప్పుడు చూడలేదు. అలాంటి ఒక అద్భుతాన్ని ఆనాడు ఇస్రాయేలీలు కనులారా చూశారు. నేటికి కూడా మనకి అలాంటి ఆధారాలు ఎన్నో శాస్త్రవేత్తలు చూపిస్తూ ఉన్నారు. ఆ ఎర్ర సముద్రం రెండు పాయలు అయింది కానీ అక్కడ ఫరో యొక్క సైన్యం యొక్క రథ చక్రాలు ఇప్పటికీ ఆ రథాలు ఆ యొక్క ఎర్ర సముద్రంలో ఉన్నట్లుగా కొన్ని ఆధారాలు కూడా ఆ కొంతమంది మనకి సైంటిస్టులు చూపిస్తూ ఉన్నారు.
ఎలా అంటే ఒక అద్భుతాన్ని జరిగిన తర్వాత వారు ఎర్ర సముద్రం దాటుకొని అరణ్యంలోకి అడుగుపెట్టిన తర్వాత చూడండి, అక్కడ వారు నీరు తాగటానికంటే మొత్తం చేదుగా కనపడిందంట. ఆ నీళ్ళన్నీ చేదైపోయి ఉన్నాయి, తాగటానికి వాళ్ళకి ఆ కుదరలేదు. అందుకని అప్పుడు మరలా మోషే మీద తిరుగుబాటు చేశారు. ఎంత విచిత్రం, ఎర్ర సముద్రం రెండు పాయలు చేసిన దేవుడు వారికి మంచినీళ్ళు ఇవ్వడా? ఇస్తాడు. అయినా కూడా వారి యొక్క విశ్వాసం దేన్ని ఆధారం చేసుకుని ఉందంటే మనుషుల యొక్క జ్ఞానాన్ని ఆధారం చేసుకున్న విశ్వాసం కాబట్టి వారు ఏ కాడికి ఏం త్రాగాలో అనే ఆ భయం వారికి ఆ రోజు వచ్చేసింది. అందుకనే మోషే మీద వారు తిరుగుబాటు చేశారు. దేవుడు మరలా అక్కడ ఆ యొక్క నీరుని మధురంగా మార్చినట్లుగా మనం చూడవచ్చు. మళ్ళీ అక్కడ నుండి బయలుదేరినప్పుడు చూడండి, అదే క్రమం వాళ్ళు నలభై సంవత్సరాలు వాళ్ళు అలాగే కదా, కొన్ని చోట్ల కొంత దూరం ప్రయాణం చేసినప్పుడు ఆ దేవుడు మన్నాను కురిపించాడు. ఆ నలభై ఏళ్ళు మన్నాను కురిపిస్తే వాళ్ళకి విసుగు వచ్చేసింది, ఎప్పుడు ఈ మన్నా తినాలా? ఆ ఐగుప్తు దేశంలో ఏమున్నాయంట, బంగాళదుంపలు ఉన్నాయంట, ఉల్లిపాయలు ఉన్నాయంట, అక్కడ కావాల్సిన మంచి మంచి పదార్థాలు ఉన్నాయి, ఇక్కడ తీసుకొచ్చారు మమ్మల్ని అని వాళ్ళు నిరాశపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే వారి వారి యొక్క ఉద్దేశం ఏకాడికి ఏం తిందమా, ఏమి త్రాగుందమా, ఏమి ధరించుకుందామా అని. అందుకని ఇశ్రాయేలీలు కానానికి చేరలేకపోయారు, కనాను పోగొట్టుకున్నారు. అందుకని వారి అరణ్యంలోనే నలభై సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేసి అరణ్యంలోనే వాళ్ళందరూ రాలిపోయినట్లుగా మనం చూడవచ్చు. ప్రియులారా, ఈ దినాల్లో నిజంగా నువ్వు ఈ లోకపరమైన వాటి మీద నీ దృష్టి కలిగి ఏం తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామా, ఏ ఆలోచనలు కలిగి నీవు ఉంటే ఆనాడు ఇశ్రాయేలీలు చేసిన ఆ పనే ఈరోజు మనం చేసిన వారం అవుతాం. నిజంగా ఆసక్తి విషయంలో మాంద్యులంగా ఉండకూడదు, ఆత్మయందు తీవ్రత కలిగి ఉండాలి. వారికి తీవ్రత లేదు. ఆనాడు ఇశ్రాయేలీలకి కనాను చేరాలనే తీవ్రత ఉండుంటే వారు ఆ మార్గ మధ్యంలో ఏం జరిగినా వాటిని పట్టించుకునేవారు కాదు. కానీ వారు ఏ కాడికి ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించుకోవాలి అనే ఆలోచనలో ఉన్న దేవుడు మాత్రం వాళ్ళని విడిచిపెట్టాడా? వారికి కావలసినవన్నీ సమకూర్చాడు. ఈ దినంలో కూడా దేవుడు నీ పట్ల అలాంటి కార్యములు చేయగలడు, అలాంటి అద్భుతములు నీ జీవితంలో దేవుడు చేయగలడు. కాబట్టి వాక్యము వినే మనము నిజంగా ఇప్పుడు ఎలా ఉన్నాం, ఏ రీతిగా ఉంటున్నాం, ఏం తిందుమో, ఏం త్రాగుదామో, ఏం ధరించుకుందామా అని ఆనాడు ఇశ్రాయేలీలు చేసిన ఆ పొరపాటే ఈరోజు మనం సంఘంలో అదే పరిస్థితుల్లో ఉన్నామేమో. అందుకని మనం ఎప్పుడైనా పాస్టర్ గారి దగ్గరికి ప్రార్థన చేయించుకునేటప్పుడు, అయ్యా ఇంకా నా బుద్ధి మారట్లేదు, నా అలవాట్లు మానలేకపోతున్నాను, నా ఇక చూపు సరిగా ఉండటం లేదయ్యా, నేను చూడకూడదు అనుకున్న వాటిని చూస్తున్నాను, మాట్లాడకూడదు అనుకున్న వాటిని మాట్లాడుతున్నాను, నా బుద్ధి మారాలని ప్రార్థన చేయండి అని అడిగిన దాఖలాలు నేడు సంఘాల్లో కనపడవు కదా. ఏ కాడికి మాకు అప్పులు ఎక్కువ ఉన్నాయి, లేకపోతే జబ్బులు వచ్చాయి, లేకపోతే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువ ఉన్నాయి అని వీటి గురించే కదా మన ప్రార్థనలు. అవి మారాలి. వాటిని మార్చుకోగలిగితే ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతకటం అంటే వాటి నుండి బయటికి రావాలి. వాటి నుండి బయటకు వచ్చినప్పుడు దేవుడు నిజంగా మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యములు జరిగించగలడు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించాలని ఆఖరికి ఈ మాట చదువుకొని ముగించుకుందాం. అదే మనం రోమి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు పదకొండు, ఆసక్తి విషయంలో మాందులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువుని సేవించుడి. మనం అలా ప్రభువుని సేవించే వారంగా, ఆత్మయందు తీవ్రత కలిగి ప్రభువుని సేవించే వారంగా ఉండాలని ప్రభు పేట కోరుకుంటూ దేవుణ్ణి ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి ప్రభువా, మీ ఘనమైన నామమునకు స్తోత్రము నాయన. నీ మాటల ద్వారా మీరు మమ్మల్ని అందరినీ దర్శించారు. నిజంగా నిజమే, నేటి దినాల్లో మేము ఏం తినాలో, ఏం త్రాగాలో, ఏం ధరించుకోవాలో అనే స్థితిలో ఉన్నాం. కానీ ఆత్మ ఆసక్తి విషయంలో మాంద్యులుగా ఉంటున్నందుకు, మమ్మల్ని తిరిగి పురికొల్పునందుకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. ఆత్మ యందు తీవ్రత కలిగి మిమ్మల్ని సేవించేవారుగా మార్చండి. నీ వాక్యం విన్న నీ పిల్లలందరినీ దర్శించండి. వారి వారి కుటుంబాలను దీవించండి. వారి నిజంగా వాక్యానుసారంగా నడుచుకొని ఆత్మలో తీవ్రత కలిగి జీవించుటకు సహాయం ఇమ్మని యేసు ఘననామమున అడిగి వేడుకొనుచు ప్రభు, అదే రీతిగా నీ సేవకులు ఈ ఛానల్ నడుపుతున్న నీ దాసులను వారి పరిచర్యలు కూడా దీవించమని యేసయ్య దివ్యనామమున అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Thank you.
కనాను యాత్ర ఇది సీయోను యాత్ర. ఐగుప్తు విడిచిన విశ్వాసయాత్ర, ఐగుప్తు విడచిన విశ్వాసయాత్ర, కనాను యాత్ర ఇది సీయోను యాత్ర. ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, ఫరో సైన్యము వెనక తరుముతుంది. ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, ఫరో సైన్యము వెనక తరుముతుంది. యేసు వైపు చూడగా ఆయనను వేడగా, యేసు వైపు చూడగా ఆయనను వేడగా, ఫరో సైన్యము ఆగినది, ఎర్ర సముద్రం పాయలైనది. ఫరో సైన్యము ఆగినది, ఎర్ర సముద్రం పాయలైనది. కనాను యాత్ర ఇది సీయోను యాత్ర.
లోకములో విశ్వాసికి శ్రమ తప్పక కలుగును, సాతానుడు విడువక శోధింపక మానడు. లోకమును జయించిన యేసు మనకు ఉన్నాడు. లోకమును జయించిన యేసు మనకు ఉన్నాడు. జయ జీవితమును తప్పక దయచేయును, జయ జీవితమును తప్పక దయచేయును. కనాను యాత్ర ఇది సీయోను యాత్ర, కనాను యాత్ర ఇది సీయోను యాత్ర.